పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు డెబ్బై సంవత్సరాల పురుషుల్లో ఉండే లైంగిక పటుత్వం ఇప్పుడు ఇరవై రెండేళ్ల వయసులో ఉన్న యువతలో కూడా లేదంట. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, జర్నల్ ఆఫ్ క్లినికల్ endocrinology లో పబ్లిష్ అయిన ఒక స్టడీ. రోజు రోజుకి పురుషుల్లో testosterone levels పడిపోతున్నాయంట. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి ఈ స్టడీ చేస్తూ వస్తున్నారంట. ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి పరిశీలిస్తే పురుషుల్లో testosterone levels పడిపోతున్నాయి. ఒకప్పుడు డెబ్బై ఏళ్లలో ఉన్న పురుషుల్లో కూడా testosterone levels చాలా బాగా ఉండేయంట. అందుకే ఆ వయసులో కూడా పిల్లలు కనేవాళ్ళు. అప్పట్లో డెబ్బై ఏళ్ల వయసున్న పురుషుల్లో ఉండే testosterone levels ఇప్పుడు ఇరవై రెండేళ్ల యువతలో కూడా ఉండట్లేదంట. ఫాస్ట్ ఫుడ్ తినడం, కూర్చొని పనిచేయడం, విపరీతమైన స్ట్రెస్సు, నిద్రలేమి ఇవన్నీ ఈ testosterone levels పడిపోవడానికి కారణమవుతున్నాయంట. దీనికోసం వారానికి ఐదు రోజుల పాటు ఎక్సర్సైజ్ చేయడం, protein and fibre rich food తినడం, జంక్ ఫుడ్ తగ్గించడం, మద్యం, సిగరెట్ లాంటి వాటికి దూరంగా ఉండడం, యోగా, ధ్యానం లాంటివి చేస్తే testosterone levels పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి జర్నల్లో పబ్లిష్ అయింది.